Welcome to true9news. Karnataka మద్యం విక్రయిస్తున్న మహిళ అరెస్ట్. గంగాధర నెల్లూరు నియోజకవర్గ పరిధిలో తాళంబేడు క్రాస్ వద్ద అక్రమంగా కర్ణాటక మద్యం విక్రయిస్తున్న మల్లిక 41 సంవత్సరాలు అనే మహిళను అరెస్టు చేసి ఆమె వద్ద నుంచి 3000 రూపాయలు విలువ చేసే మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు అర్బన్ ఎక్సైజ్ సీఐ శ్రీహరి రెడ్డి గురువారం మీడియాకు తెలిపారు. ఆమెపై కేసు నమోదు చేశామన్నారు. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని అన్నారు.
ఈరోజు మన చిత్తూరు ప్రొవిషనల్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో, అర్బన్ స్టేషన్ పరిధిలో చిత్తూరు రూరల్ మండలము చిత్తూరు నుండి పొన్నైపు బస్సుదారిలో గల తాళంబేడు క్రాస్ వద్ద మల్లిక వయసు 48 సంవత్సరంలో వైఫ్ ఆఫ్ చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక ఆవిడని అరెస్ట్ చేయడం జరిగింది. ఈవిడ దగ్గర నుంచి 12 కేరళ మాల్ట్ ఫైన్ విస్కీ, అదేవిధంగా 18 బాటిల్ సుమో క్లాసిక్ విస్కీ అనే మద్యం బాటిల్, మొత్తం 30 మద్యం బాటిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసు తదుపరి విచారణలో ఉంది. సో బెల్ట్ షాపులకు సంబంధించి మరొకసారి అందరికీ కూడా గ్రామాల్లో ఎటువంటి అనధికార మద్యం షాపులు, బెల్ట్ షాపుల నిర్వహణ గురించి మీకు ఎటువంటి సమాచారం ఉన్నా కానీ 9440902530 నంబర్కి సమాచారం ఇచ్చినట్లయితే అటువంటి బెల్ట్ షాపుల నిరోధానికి చట్టపరమైన చర్యలు పూర్తిగా తీసుకుంటామని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మనకి ఈ నూతన, మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి సుమారు ఇక్కడికి వచ్చి ఒక 1.5 నెల కావస్తుంది. ఈ 1.5 నెలల్లో మనము నాటుసారాకు సంబంధించి సుమారు 7 కేసులు నమోదు చేసి 7 మంది ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు 70 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ బెల్ట్ షాపులకు సంబంధించి మొత్తము 13 కేసులు నమోదు చేసి 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 32 లీటర్ల డిపిఎల్ మన సుంకము చెల్లించిన మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కర్ణాటక మద్యానికి సంబంధించి 7 కేసులు నమోదు చేసి సుమారు 10 మందిని అరెస్ట్ చేశాము. వీళ్ళ దగ్గర నుంచి 160 లీటర్ల కర్ణాటక మద్యం సుంకం చెల్లించిన మద్యం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో గత నెల రోజులుగా లైసెన్సులు, కొత్త నూతన మద్యం పాలసీకి సంబంధించి బిజీగా ఉండడం వల్ల క్రైమ్ సంబంధించిన వర్క్ కొంచెం వెనకబడ్డట్లుగా అనిపించింది. సో ఇప్పుడు మాకు ఆ లైసెన్స్ వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయిపోవడం వల్ల, నూతన మద్యం పాలసీ ఇంప్లిమెంట్ జరిగిపోవడం వల్ల క్రైమ్ మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రామాల్లో అక్రమ బెల్ట్ షాపులు కానివ్వండి, మద్యం నాటుసారా కానీ, కర్ణాటక మద్యాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించమని ఇందు మూలంగా మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాను.